నైవేద్యానికి అయితే కరివేపాకు రైస్ నేను ఇలాగే చేస్తాను.
ప్యాన్
లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిరపకాయలు, ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం ఇంగువ, కొంచెం పసుపు వేసి లైట్ గా ఫ్రై చేసి 3-4 పచ్చిమిరపకాయ చిలుకలు, కొంచెం కరివేపాకు, ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు కరివేపాకు పేస్ట్. కరివేపాకు పేస్ట్ అంటే జస్ట్ మిక్సీలో కరివేపాకు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకోవడమే, ఇందులో ఇంకేం వేయము. కరివేపాకు పేస్ట్ బాగా వేగి ఆయిల్ రిలీజ్ చేసిన తర్వాత అందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఓసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక హాఫ్ లెమన్ పిండుకొని ఓసారి కలుపుకోవాలి. ఇది కొంచెం పులిహోర ప్రాసెస్ లోనే ఉంటది. పులిహోర చల్లటన్నంతో అయినా చేసుకోవచ్చు, కానీ దీనికి వేడన్నమే బాగుంటది. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ లో ఈ మిశ్రమాన్ని అంతా వేసి ఓసారి కలుపుకుంటే కరివేపాకు రైస్ రెడీ అయిపోయినట్టు. ఈ ప్రాసెస్ లో చేసుకుంటే కరివేపాకు రైస్ చాలా టేస్టీగా ఉంటది. టేస్ట్ తో పాటు హెల్త్ కూడా మంచిది. కూరలో కరివేపాకు తీసి పెట్టే బ్యాచ్ ఉంటారు కదా, వాళ్ళకి ఇలా వండి పెట్టండి, ఇంక తీసే ఛాన్స్ ఉండదు. వీడియో నచ్చితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.